Next Dancing Star పేరు మారుతోందా? కొన్ని సినిమాలు హీరో ఇమేజ్ని రీడిఫైన్ చేస్తాయి. ఇప్పుడు యంగ్ హీరో Roshan కి అలాంటి సినిమా ఒకటి వస్తోంది. అదే Champion. ఈ సినిమా నుంచి I Am A Champion release తర్వాత Next Dancing Star చర్చ తెరపైకొచ్చింది. ట్రైలర్తోనే Champion సినిమాపై అంచనాలు పీక్స్కి వెళ్ళాయి. ఇప్పుడు ఆ హైప్కు ఫుల్ పవర్ యాడాన్గా మారింది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన I Am A Champion పూర్తి పాట రిలీజ్ అయిన క్షణం నుంచి ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది కేవలం ఒక డాన్స్ నంబర్ కాదు, ఇది ఒక statement. I Am A Champion అదిరిపోయే ఎనర్జీతో బ్లాస్ట్ అయింది. భారీ సెట్స్పై గ్రాండ్ విజువల్స్ మధ్య Roshan చేసిన ప్రతి స్టెప్ ఇప్పుడు వైరల్ అవుతోంది. జాబ్ బీట్స్కు అతను చూపించిన బాడీ లాంగ్వేజ్, ఎలిగెంట్ మూమెంట్స్ ప్రేక్షకులను పూర్తిగా మెస్మరైజ్ చేశాయి. Roshan తన డ్యాన్స్ చూపించాడు, డామినేట్ చేశాడు. అతని ఎక్స్ప్రెషన్స్, కాన్ఫిడెన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ కలిసి ప్రతి ఫ్రేమ్ను హైలైట్గా మార్చాయి. అందుకే పాట రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే అతని స్టెప్స్ రీల్స్, షార్ట్స్లో ట్రెండ్ అయ్యాయి. సీజన్కి పర్ఫెక్ట్గా సెట్ అయిన జాబ్ నంబర్గా I Am A Champion ఇప్పటికే చార్ట్ బస్టర్స్గా నిలిచిన గిరాగిరా సల్లంగుండాలే బాటలోనే మ్యూజిక్ చార్ట్స్ను షేక్ చేయడానికి రెడీ అయ్యింది. ఇప్పుడు టాలీవుడ్లో వినిపిస్తున్న టాక్ ఒక్కటే, Next Dancing Star రేస్లో Roshan కూడా చేరాడు. అయితే ఇది పోటీ కాదు, ఇది పోలిక కాదు, ఇది ఒక కొత్త ట్రెండ్కి ఆరంభం. క్రిస్మస్కి బిగ్గెస్ట్ అట్రాక్షన్గా వస్తున్న Champion తో Roshan ఎంత పెద్ద హిట్ కొడతాడో చూడాలి.